ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ యుఎస్కి వాడికి మన వాళ్ళు నమ్మకూడదండి. వాడు Is a Pakka business man.
హ్మ్. హ్మ్.
వాడికి అక్కడ ఫ్రెండ్షిప్ ఇటువంటివి ఏం లేవు. ట్రంప్ దగ్గర నుంచి మనం ఎటువంటి ఆశలు పెట్టుకోక్కర్లేదు.
హ్మ్.
సో ఒకటే ఒకటి ఏంటంటే వాడు భారతదేశానికి వ్యతిరేకంగా అయితే వెళ్ళడు. ఇది వరకు బైడెన్ రిజైమ్లో ఏంటంటే ఇంకా డీప్ స్టేట్ ఈ మణిపూర్ ఇటువంటి ప్రాంతాల్లో ఎలా వస్తూ ఉండేదో అక్కడి నుంచి యుఎస్ నుంచి ఫండ్స్ ఇచ్చి ఇక్కడ మన వాళ్ళని ఎలా రెచ్చగొట్టడాలు, యుఎస్ ఎయిడ్ అవి ఇవి అని చెప్పారో అవన్నీ ఆపేశాడు.
రైట్.
కానీ ట్రంప్ ఏదో మనకి భారతదేశానికి సపోర్ట్గా ఉంటాడంటే మనం ఎక్కువ ఆశించకూడదండి వాడి దగ్గర నుంచి. వాడు ఏంటంటే మనకి హిందీలో అంటారు క్రెడిట్ చోర్ అంటాడు, ఎవడో చేసేస్తాడు, ఆ నేనే చేశా నేనే చేశా అనుకోడు. సో వాడి క్రెడిబిలిటీ కూడా పోయింది ట్రంప్ విషయంలో.
హ్మ్.
సో అందు గురించి ట్రంప్ని అంత సీరియస్గా తీసుకోక్కర్లేదు. మనం అతి ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే మోదీ గారు స్టేట్మెంట్లు ఏమి ఇచ్చారు.
హ్మ్.
మోదీ గారు ఇచ్చిన స్టేట్మెంట్ చూసుకుంటే ఫస్ట్ మేము పాకిస్తాన్తో చర్చలు జరపము, ఒకవేళ చేయాల్సి వస్తే దేని మీద చేస్తామో టెర్రరిజం మీద, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మీదే.
అవును. హ్మ్.
అది క్లియర్ స్టేట్మెంట్ అది.
హ్మ్. అవును.
నెక్స్ట్ అంటే దాని తర్వాత ఈరోజు చూడండి, ఇవి బైలాటరల్ ఇష్యూ అని అమెరికా వాడు స్టేట్మెంట్ ఇచ్చాడు, అయిపోయింది.
అవును. అవును.
వాడు అమెరికా రోల్ అక్కడితో అయిపోయింది. నెక్స్ట్ ఇంకోటి చూసుకోవాల్సింది, ఎప్పుడైతే అంటే ఇప్పుడు ఇండస్ వాటర్ ట్రీటీ మీద ఇంకా నాన్ నెగోషియబుల్, అది అయిపోయింది.
అవును. అవును. ఇంక అవ్వదది.